Friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వచ్చేసి మనకు ఇంట్లో ఒక్కొక్కసారి పప్పు మిగిలిపోతుంది కదండి. మళ్ళీ మరుసటి రోజు తినాలంటే కొంచెం వెనక ముందు చూస్తాం కదా, దానితో ఒక కమ్మటి పప్పుచారు చేశానండి. మనకు కావాల్సిన కూరగాయలన్నీ వేసేసుకొని టేస్ట్ మాత్రం సూపర్ వస్తుంది. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒక గిన్నె తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపులు దినుసు కొంచెం చట్పట అనేటప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని చూడండి, నేను ఇవన్నీ కూరగాయలు తీసుకున్నాను అనమాట. ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ, వంకాయ అన్నీ సన్నగా పొడవుగా తరిగి పెట్టేసుకున్నాను అనమాట. మీకు కావాలనుకుంటే సొరకాయ వేసుకోవచ్చు, ఏవైనా వేసుకోవచ్చు అండి కూరగాయలు, ఇది అది అని లేదు. నాకు ఇంట్లో ఇవి మాత్రమే ఉండేసరికి నేను అవి మాత్రమే వేసుకున్నాను. మనము పోపు వేసుకున్నాం కదా, దాంట్లోకి ఒక్కొక్క దాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఫస్ట్ ఆనియన్స్ వేసుకొని ఆలు వేసుకొని మంచిగా కలుపుకున్నాను అనమాట. తర్వాత వంకాయ, పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా కలుపుకొని దాంట్లోకి సగం స్పూన్ ఉప్పు, సగం స్పూన్ పసుపు వేసుకున్నాను. ఎందుకంటే అవి వేయటం వల్ల తొందరగా మగ్గిపోతుంది అనమాట. మనకు కొంచెం మూత పెట్టేసుకుంటే తొందరగా మగ్గుతుంది. మళ్ళీ మూత ఓపెన్ చేసుకొని ఒకసారి కలుపుకొని దాని తర్వాత మళ్ళీ మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా, అది కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ మంచిగా మగ్గుతుంది. మూత తీసి చూస్తే చూడండి, ఇలా మనకు సగం వరకు కుక్ అయిపోయి ఉంటుంది. మనకు పప్పు ఉంటుంది కదండి, ఆ పప్పులోకి కొంచెం నీళ్ళు వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న ఆ పప్పుని మొత్తం తీసుకొని మనం గిన్నెలకు వేసుకోవాలి. గిన్నెలకు వేసుకొని తగినంత నీళ్ళు వేసుకొని ఉప్పు మళ్ళీ ఫస్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం చూసి వేసుకోండి. కొంచెం కారం, కారం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ, తక్కువ కావాలనుకుంటే తక్కువ. కొంచెం రసం పౌడర్ వేసుకుందాము. రసం పౌడర్ వేసుకోవటం వల్ల టేస్ట్ పీక్స్కి వెళ్ళిపోతుంది అనమాట. అంత కమ్మగా ఉంటుంది ఈ పప్పుచారు అయితే, చాలా బాగుంటుంది. బెల్లం వేయకూడదండి. బెల్లం కొంతమంది పప్పుచారులో బెల్లం వేస్తారు, దీంట్లోకి వేయకూడదు. మామూలుగా కొంచెం కొత్తిమీర ఉంటుంది కదా, అది నీట్గా కట్ చేసుకొని సన్నగా వేసేసుకోవాలన్నమాట. బాగా తెరలాలండి. ఒక మనము మూత నిండా వేసాం కదా, ఒక పావు వరకు బాగా తెరలిన తర్వాత వేడి వేడి అన్నంలోకి వేడి వేడి పప్పుచారు వేసుకొని తింటే మాత్రం ఇంకా ఏమి కూడా పనికి రాదండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఈసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, ఫాలో అవ్వండి.